మరి ఏం జరిగిందో ఏమో గొడవ.
నడి రోడ్డు మీద హత్య. ఇప్పటి వరకు 34 మంది అంట ఈ నెల రోజుల్లో.
30. అవును, ముస్లిం అతను కదా.
ఆ?
సరే ఇప్పుడు ముస్లిం అతను కదా చేసింది.
ఆ! ఆ!
సరే ఇప్పుడు వాళ్ళంత ముందు ఏదో చేశారు వీళ్ళు చేశారు అంటున్నారు, బాగానే ఉంది. కానీ వాళ్ళు చేశారని వీళ్ళు చేయటం అనేది కరెక్ట్ కాదు కదా.
హ్మ్. ఆ! కరెక్ట్ ఎందుకవుద్ది? మేము చేసాం, మీరు చేసాం అని అనుకుంటే అక్కడ పాలన గాడి తప్పి గందరగోళం అయిపోద్ది.
ఇప్పుడు అవును,
బాబుకి కూడా ఇదే కావాలేమో. ఎందుకంటే ఎట్టాగూ దృష్టి మళ్లించాలి. ఇలాంటివి చేసేసాం అనుకో వచ్చే సంక్షేమ పథకాలు లేవు, బొక్క లేదు.
దృష్టి మళ్ళించాలి, దృష్టి మళ్ళించాలి, అనగదొక్కాలి. రేపు పొరపాటున ఈ 175 మందిలో పుట్టుకుని ఎవడన్నా ఎమ్మెల్యేకి వచ్చినా ఉప ఎన్నిక వచ్చినా మళ్ళీ వాళ్ళకి ఓటు పడకూడదు, గెలవకూడదు, మళ్ళీ నిరూపణ కాకూడదు కదా.
హ్మ్. ఆ! ఆ! ఆ!
మళ్ళీ ఎట్లాంటి ఎమ్మెల్సీ మరి ఇచ్చినా కూడా ఇక అటువైపు మొగ్గు చూపొద్దాను, లేకపోతే మరి ముందు ముందు జగన్ అరెస్ట్ చేస్తే వీళ్ళు ఎదురు తిరగకుండా ఉండటం కోసం ఏదో పన్నాగా ఉంది వాడిది బాగానే.
హ్మ్. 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 మీ బాబుది కదా! అహా! బాబు అసలు ఫస్ట్ అడ్మినిస్ట్రేషన్ అనేది అది చేయలేడులెండి.
వాడు లోకేష్ అన్న గాడండి చేసేదంతా ఇదంతా,
ఆ! అవును.
వాడు మొత్తం లోకేష్ గారేనంట చేసేది అన్ని గొడవలు అల్లర్లు
అవును.
వాడే చేపిస్తుంటారు మొత్తం.
హ్మ్.
కానీ మాట్లాడితే జగన్ చేసింది జగన్ చేసింది అంటారు. ఇట్లా ఏడ చేపిస్తున్నాడు జగన్? ఏ ఊళ్ళో గొడవ జరిగింది చెప్పండి ఎక్కడన్నా 5 ఏళ్ళలో?
ఆ!
ఇంకా టీడీపీ వాడు వాడి మీద వీడి మీద వచ్చి గొడవలు చేస్తుంటే అనిచేరు తప్ప పోలీసులను పెట్టి మాట్లాడితే ఎక్కడ చేసిందండి?
రాజారెడ్డి రాజ్యాంగం అంటారు కానీ ఇదంతా రెడ్ బుక్ రాజ్యాంగం ఇది.
ఎక్కడ చేసింది చెప్పండి? ఇంకా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అధికారి మీద ఎక్కడ ఏదో చేస్తే వాడిని తీసుకుపోయి జైల్లో పెట్టించారు, సొంత ఎమ్మెల్యేని ఆఖరికి.
హ్మ్. హ్మ్.
ఎక్కడ చేపించింది జగన్? ఈ పాయింట్లు లేవనెత్తాలండి.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు చేశారు పరిపాలన, పోలీసు రాజ్యం, ఇష్టరాజ్యం, రెడ్డి పరిపాలన ఉంది.
ఆ! హ్మ్. రాజారెడ్డి పరిపాలన రాజ్యాంగం.
ఇట్లాంటి గొడవలు 5 సంవత్సరాలు జగన్ ఉన్న పరిపాలన కాలంలో ఎక్కడన్నా ఏదన్నా జరిగితే వాడు ఊరుకుంటారా? మొత్తం మీడియా వాడతాయి కదా, 90% ఎక్కడ చూపించుకుని ఉంటారు.
హ్మ్. హ్మ్.
గొడవలు చేయడానికి వచ్చిన వాళ్ళని అణిచారు తప్ప పోలీసులు కానీ గవర్నమెంట్ కానీ జగన్ కానీ ఇక్కడ ఎట్లాంటి నియంత్రిత పాలన అయితే ఆయన జగన్ మాత్రం చేయలేదు.
అవును.
ఇది మాత్రం మంచిది కాదు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ కేసీఆర్ పెట్టిన కదే మట్టికి పలకొచ్చు.
హ్మ్.
రాహుల్ గాంధీని అడిగారు, ఏమైంది, లేచాడు కదా చివరికి. అట్లానే మళ్ళీ ఇప్పుడు జగన్ అంశాలను చూస్తే బీజేపీ పైన లేసిద్ది, ఇంకో పార్టీ వచ్చి లేసిద్ది తప్ప పూర్తిగా ఈయన కాళ్ళ కింద అయితే పడి ఉండరు రాష్ట్రం అనేది, ప్రజలు అనేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈ మాటలు మాత్రం తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఎవరైనా సరే గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అని మ్యాటర్ చేయాలి.
సార్ ఇప్పుడు ఇప్పుడు మీకు ఇప్పుడు మీకేందంటే ఈ డ్రామా వాళ్ళకి అవసరం. ఈ కారణం ఏందంటే వాళ్ళకి రోజుకి నెలకి 14,000 కోట్ల రూపాయలు కావాలి
డబ్బు డబ్బు అవును అవును
డబ్బు. ఈ 14,000 కోట్లు మినిమంలో మినిమం కొన్ని ఉంటాయి. అవి మస్ట్ అండ్ should.
అవును.
అవన్నిటిని దృష్టి మళ్ళించి ఏదో గందరగోళానికి గురి చేయకపోతే అక్కడ స్టోరీ నడవదు.
ఆ గొడవల కింద వెళ్ళిపోద్దిగా.
సాయిబాల్ వచ్చింది.
అది ఆ గొడవల్లోకి వెళ్ళిపోద్ది.
అదే
అయినా ఎవరు ఉన్నారండి ఇప్పుడు? ఇగో ఏం తప్పు చేస్తుండ్రు, అంత తప్పు చేస్తుండ్రు, మరి రాష్ట్రం పరిస్థితి ఏంది, ఆర్థిక పరిస్థితి ఏంది అని అసలు ఎవరున్నారు అయినా చెప్పుకునేవాళ్ళు ఒక 10% సాక్షి తప్ప లోతుగా కూడా ఇప్పుడు టీవీనైనా ఎన్టీవీ అయినా ఇంకా లేదు అంతగా.
ఓకే. ఓకే. నాకు నార్మల్
అసలు అయిపోయిందండి వాటి స్టోరీ.
ఏదో పై పైన వివరించుకోవడం తప్ప అసలు పూర్తిగా అనేది లేదుగా.
ఎక్కడ బయట
వాటి స్టోరీ అయిపోయిందండి, అయిపోయింది. అవి ఇంకా పలకవు, అవి ఇంకా పలకవు అక్కడ.
అదే అదే ఇక వాడు ఏం చేస్తాడో ఇక పార్టీని రన్ చేసేసి వాడి ఇష్టం వచ్చిన టైప్లో పరిపాలన చేసుకుంటాడు.
ఇప్పుడు మీకు
ఆ
నెంబర్ ఏమైనా ఉందా
వాళ్ళకి
మాత్రం కూడా 1-2% చెప్పొద్దు బయటని.
అయితే మనం నెంబర్ ఏమైనా ఉందన్న మనం నెంబర్ అంటే వాళ్ళ ఫాలో.
మరి ఏమైతే ఏందో అర్థం కావట్లేదు అంత గందరగోళం కాదండి. ఆ వాహనం ఇచ్చి పంపిస్తే జగన్ 2-3 చోట్ల ఆపటం, డొక్కు వాహనం. మళ్ళీ మొన్ననేమో చంద్రబాబు గారు ప్రెస్ మీట్ పెట్టి అధికారులతోటి ఏంది జగన్కి 984 మంది సిబ్బంది అని మాట్లాడాడు కదండి.
196 అంట కదా, అసలు పేరు నన్ను చెప్పాడు, పేరు నన్ను చెప్పాడు వెంటనే.
మరి అది నిజమేనా?
వాళ్ళ ఇంట్లో పార్ట్లు పార్ట్లుగా సెక్యూరిటీ ఇస్తారు, దేవాంశతో సహా. దేవాంశతో సహా పార్ట్లు పార్ట్లుగా సెక్యూరిటీ ఉంటుంది వాళ్ళ ఇంట్లో. ఇతను ఒక్కటే, అది కూడా 196 మంది ఉంటే 986 అని ఏనాడు చిత్రాయించడం అంబక్కు అంతా. వాళ్ళు ఏదైనా చేయొచ్చండి, నాకు వాల్యూ లేదు. ఈ ఏ చిన్న ఇది ఉన్నా కానీ పెద్ద గత్తర గందరగోళం అయిపోద్ది.